నేను ఎంపీగా కాకముందు కరీంనగర్ జిల్లాకి ఒక్క జాతీయ రహదారి లేదు. మళ్ళీ మన కేసీఆర్ గారి సూచన మేరకు కరీంనగర్ జిల్లాకి, కరీంనగర్ నగరానికి ఐదు జాతీయ రహదారులు ప్రతిపాదన చేస్తాం. ఇలా రెండు జాతీయ రహదారులు పనులు అవుతున్నాయి. ఆ మూడు గురించి వెళ్ళి పట్టించుకునే నాదుడు లేడు ఈ రోజు. ఇదే కాదు, త్రిబుల్ IT, కరీంనగర్ లో త్రిబుల్ IT కావాలి. ఐఐటి ఖరగ్పూర్, ఐఐటి చెన్నై, ఐఐటి ఢిల్లీలో చదివిన పిల్లలని చెప్పుకుంటారు. ప్రపంచ వ్యాప్తంగా త్రిబుల్ IT Karimnagar లో చదువుకోవాలని చెప్పి వచ్చే పది సంవత్సరాల లోపల కరీంనగర్ పేరు ప్రపంచ వ్యాప్తంగా మోగాలని చెప్పి నేను ప్రయత్నం చేసి చివరి వరకు పట్టుకొచ్చిన. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయినా. బండి సంజయ్ గారు గెలిచిండ్రు, ఒక్కసారి కూడా మాట్లాడలేదు దాని గురించి. ఇలా కరీంనగర్ కు త్రిబుల్ ఐటీకి యాభై ఎకరాలు కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పిండ్రు. అది పట్టించుకోకపోతే మొన్ననే మళ్ళా మేము ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల దాంట్లో పెడుతున్నాం.